హలో అండి.
నమస్తే అండి.
సో నిన్న జరిగిన గులకరాయి డ్రామా, కోడికత్తి డ్రామా అంతకుముందు జరిగింది. ఈ రెండింటిని పోల్చుకుంటున్నారు ప్రజలు. దానికి దీనికి ఏం తేడా లేదు, ఇది మరో జగన్ నాటకం అని. దీని మీద మీరేం మాట్లాడతారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు డ్రామాలు ఆడడంలో ఎక్స్పర్ట్.
ఓకే,
ఎందుకంటే ఈయన ఎవడో నిజంగా కొట్టాలనుకున్నాడు చింతగుద్ద రాయితో వేస్తాడా? మీరు ఆలోచించండి.
ఎస్.
ఇదంతా ఏమంటే సింపతికల్ డ్రామా. ఇది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోతాడు, ఈవెన్ పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు అని చెప్పి మనకు ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది. దాంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? దిగజారిపోయాడు. ఇక్కడ చూస్తే నిన్న విజయవాడ దగ్గర ఇక్కడ వైసీపీ కార్యకర్తలే వాళ్ళ పార్టీ బ్యానర్లు ఇవి చింపేయడం, ఈ సిద్ధమేమంత ఇవి చింపేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది చూసి జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషను. ఇటు ఇంట్లో ఎవరినన్నా బాబాయ్ లాగా ఏమన్నా చేద్దామా అంటే తల్లి కూడా అమెరికాకి వెళ్ళిపోయింది. ఇంకేం చేద్దాం, ఇంకేమీ చేసేది లేక ఈ విధంగా తనకు తానే గతంలో కోడికత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో ఈ రోజు అదే టైప్ ఆఫ్ డ్రామా ఆడుతూ ఉన్నాడు, సిగ్గు లేకుండా. మళ్ళీ ఈ డ్రామా ఆడేది కూడా ఒక ప్లానింగ్ ప్రకారంగా జరిగింది. ఇప్పుడు అదే ఏరియాలో 2-3 సార్లు కరెంట్ ఆఫ్ ఈ విధంగా అవుతుంది. కరెంట్ ఆఫ్ అవుతూ ఉంటే అక్కడ ఎలక్ట్రిసిటీ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఒక ముఖ్యమంత్రి పర్యటన ఉంటే మళ్ళీ ఇంకొకటి ఈ విధంగా అక్కడ పవర్ లేనప్పుడు ఈ ఫ్లాష్ లైట్స్ ఇవన్నీ పెట్టుకో ఉండాలి. అవి కూడా ఎందుకు పెట్టుకోలేదు? సీఎం సిబ్బంది ఎందుకు చెప్పలేదు? ఇది ఆలోచించండి. కరెక్ట్గా రాయి వచ్చేటప్పుడు వాళ్ళ సీఎం సిబ్బంది ఎందుకు కిందకు వంగారు? ఇది ఒకటి చూడండి. అంటే ఈ విధంగా చూసుకుంటే ఒకటి కాదు రెండు కాదు, దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే CBI enquiry, we want CBI enquiry. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా డ్రామాలు ఆడాడు. ఆ సిబిఐ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే బాబాయ్ హత్య తానే చేయించాడు, కోడికత్తి డ్రామా తానికి తానే పొడిపించుకున్నాడు. ఈ విధంగా చూస్తే ఎన్నో నిజాలు తెలిసాయి 5 ఏళ్ల తర్వాత. ఇప్పుడు కూడా ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఆయన ఏదో చేయాలి. ఒకటి ఆలోచించండి, బేసిక్ కామన్ సెన్స్తో ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి పైన రాయలేపితే అలాంటి వైఖరి తెలుగుదేశం పార్టీ ఏనాడు చేయలేదు. ఈయన చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. తెలుగుదేశం పార్టీ ఆఫీసుల పైన గుండాలను పంపించింది ఎవడు? ఈ రౌడీ జగన్మోహన్ రెడ్డి కాదా? అదేవిధంగా Chandrababu నాయుడు గారి పైన పుంగనూరులో కావచ్చు, అమరావతిలో కావచ్చు, తిరుపతి ఎయిర్పోర్ట్లో కావచ్చు, వైజాగ్ ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఈ విధంగా దాడులు చేపించింది జగన్మోహన్ రెడ్డి కాదా? అదేవిధంగా నారా లోకేష్ గారి పైన పాదయాత్రలో అడుగడుగున దాడులు చేపించింది వీళ్ళు కాదా? ఈ దాడులు చేపించే చరిత్ర జగన్మోహన్ రెడ్డి చరిత్ర. నేర చరిత్ర కుటుంబం నుంచి వచ్చాడు. వాళ్ళ తాత రాజారెడ్డి రౌడీజం గురించి తెలియందా? అలాంటి నేర చరిత్ర కుటుంబం నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏం చేస్తూ ఉన్నాడు? తనకు తానుగా డ్రామాలు. సిగ్గుండాలి. అప్పుడు కోడికత్తి జరిగి ఇట పడిపోయి పడుకునేసి చచ్చిపోతున్నాడు ఏదో ఏదో అన్నారు. ఏం చేశాడు? పొడిచేవాడు ఏడన్నా పొడుస్తాడు, ఏడన్నా పొడుస్తాడు, ఏడన్నా పొడుస్తాడు, ఎందుకు పొడుస్తాడు? డ్రామా. ఈ రోజున కొట్టేవాడంట కరెక్ట్గా. అదేంటంటే ఆశ్చర్యం ఏంటంటే కొడితే కరెక్ట్గా ఇక్కడే తగులుతుందంట, ఇట కన్నుకు తగలదు, ఇట తలకే.
కన్ను పైన తగిలితే కన్నంతా నల్లబడిపోయింది, విచిత్రం.
తలకు తగలదంట, ఇక్కడ తగలదంట, కన్నుకి తగలదంట, కరెక్ట్గా ఇక్కడ గొక్కుందంట, అమ్మలు కన్నంతా నల్లగా అయిపోయిందంట. ఏం డ్రామాలు, ఏం డ్రామాలు.
కానీ ఇంకో వీడియో వైరల్ అయిందండి నిన్న. ఒక పెద్ద గజమాల జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తుంటే అందులో ఉన్న ఒక తీగ, పూలు చుట్టిన తీగ ఇక్కడ గీసుకుంది యాక్చువల్ గానీ వెంటనే ఆయన టవల్ పెట్టి తుడుచుకోవడం, ఒత్తుకోవడం అవన్నీ కనిపించినాయి వీడియోలో
మీరు చెప్పేదాని ప్రకారం చూస్తే ఇదంతా యాదృచ్ఛికంగా, ఎందుకంటే ఈయన రాయి ప్రీప్లాన్డే, రాయి ప్రీప్లాన్డే దానికి సెటప్ చేసుకున్నాడు.
జరిగింది. ఎస్ ఎస్. అంటే ఈ దండ గీచుకోవడం దాన్ని రాయి కింద మలుచుకొని డ్రామా మొదలు పెట్టారు.
దీనికి ముందుగా దండ యాదృచ్ఛికంగా మొదలు పెట్టేశారు.
అవును.
అంటే ఈ చరిత్ర ప్రజలు గ్రహించాలి. ఇప్పుడు జగన్ పోతేనే రాష్ట్రం బతుకుతుంది. రే సొంత చిన్నాన్ననే చంపేశాడు రా. రే ఎవరన్నా మన చిన్నాన్నని చంపుతామా? చిన్నప్పటి నుంచి ఎత్తుకో. అలాంటిది రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన చిన్నాన్న, తండ్రి లాంటి తండ్రినే చంపేసిన వ్యక్తికి మీరు నేను ఒక లెక్క. ఈ రోజు తనకు తానే కోడికత్తి పొడిపించుకొని ప్రతిపక్ష నాయకుడి పైన ఆరోపణలు చేసిన వ్యక్తికి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఒక చిన్న గీత గీసుకొని దాన్ని డ్రామాలాడి నిన్న చూడండి, అదేదో ఆ గీతకే పడిపోతాడు, పై నుంచి అంతా గ్రీన్ డ్రెస్సులు, ఇదేందో డ్రామా. రాత్రి 8 గంటల ఆ టైంలో జరిగితే 12 గంటలకు హాస్పిటల్కి వెళ్తారంట, అదేదో సెటప్ అంట. ఏంటి ఎంత డ్రామాలు. అది పర్టికులర్గా విజయవాడ ప్రాంతంలోనే ఎందుకు చేయడం జరిగింది, తాడేపల్లి దగ్గర ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఇక్కడెక్కడ జరిగింది చూడండి. ఎంత ప్లానింగ్ గాను. ఏంటంటే ఓడిపోతున్నాడు, చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు. ఇంకా సెంటిమెంట్ డ్రామాలు, జనాలు ఎవరు రావటం లేదు. ఇంకా వాళ్ళ సాక్షి ఛానల్లో వాళ్ళ సోషల్ మీడియా పేజీల్లో ఎడిటింగ్లు చేసుకుంటున్నారు జనాల్ని. ఇది చూసి ఏమైపోయిందంటే నిన్న సాక్షిలో కూడా లైవ్ ఆపేశారు సడన్ గా. ఎందుకు ఆపేశారు?
అవును.
ఈ విధంగా జనాలు ఎవరు రావటం లేదు, పరువు పోతూ ఉందని. ఇంకేదో ఒక డ్రామా ఆడితేనే గెలవగలుగుతాడు, లేకపోతే గెలవలేడు. అందుకని ఈరోజు ఈ విధంగా దిగజారిపోయి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు.
ఈ గులకరాయి దాడి నిజమే అనుకుంటే, ఇది డ్రామా కాదు అనుకుంటే, ఈరోజు పోలీస్ ఆఫీసర్స్ ని, హోమ్ మినిస్టర్ ని వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి కదా చీఫ్ మినిస్టర్.
తప్పకుండా ఈరోజు ఇది డ్రామా కాదు నిజంగా అనుకుంటే ఇప్పటికిప్పుడే నువ్వు ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నావు కదా, స్టేట్ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని, ఎందుకంటే పోలీస్ బాస్ ఆయనే కాబట్టి ఆయన్ని అదేవిధంగా హోంమంత్రి తెన్నేటి వనితాని బర్తరఫ్ చేయడం కావచ్చు, అదేవిధంగా విజయవాడ ఎస్పీ కావచ్చు, అక్కడ కమిషనర్ కావచ్చు, డిఎస్పీని కావచ్చు, అక్కడ అధికారులని, అదేవిధంగా సీఎం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కూడా దీనికి బాధ్యత వహించాలి.
ఎస్, ఆయన విజయవాడ ఎస్పీ. ఎస్, రక్షణ వైఫల్యం.
సీఎం రక్షణ వైఫల్యం దీనికి సంబంధించి ఆ రోజు అక్కడ పవర్ కట్స్ వస్తూ ఉంటే ఎందుకు అక్కడ అధికారులు అంటే ఇక్కడ ఒకటి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకే తెలియకుండా ఒక విషయం చెప్తాను చూడండి. విద్యుత్ కోతలు ఉన్నాయి, బిల్లులు కరెంటు షాక్ కొడుతున్నాయి అంటా ఉన్నాం.
అవును.
ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలోనే విద్యుత్ లేదంటే ఇంకా రాష్ట్రంలో ఏమి ఇస్తాడు ఈ ఎండాకాలంలో విద్యుత్?
ఎస్, అవును
ఇలాంటి చేతగాని పరిపాలకుడు మనకు అవసరమా?
అవును
ఏం డ్రామారెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు డ్రామారెడ్డి. ఈయన యాక్టింగ్ కి సినిమాల్లోకి వెళ్ళి ఉంటే మంచి యాక్టర్ అయిపోయి ఉంటాడు.
అవును.
ఇది ఈయన చరిత్ర.
అవును.
ప్రజల్లారా, రాష్ట్రం గెలవాలి, జగన్ పోవాలి, అది మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి డ్రామాలు ఇంకా ఆడుతాడు. రేపు అవసరమైతే తన శ్రీమతిని కూడా ఏదో ఒకటి చేయడానికి సిద్ధపడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆలోచించండి. ఎందుకంటే ఒకప్పుడు చిన్నాన్న, అంతకుముందు తండ్రి, రేపు ఎవరినో ఒకటి ఏదో కూడా చేయొచ్చు. ఎందుకంటే గతంలో కోడికత్తి డ్రామా జరిగింది, ఆ తర్వాత బాబాయ్, ఇప్పుడు ఇది జరిగింది. నెక్స్ట్ భయం వేస్తూ ఉంది రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దిగజారుతాడా అని.
ఎస్.
ప్రజల్లారా,
రాబోయే రోజుల్లో ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుంది ఈ నిరసనలు.
ఎన్ని ఘోరాలు. ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి మనల్ని ఆరాధి. ఈ సెంటిమెంట్ డ్రామాలు నమ్మద్దండి. రాష్ట్రం గెలవాలి, జగన్ పోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి.